యొక్క పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల బంధువులను, ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను మీరు యూనివర్సిటీల్లో ఉపకులపతులుగా పెట్టి మీరు ఇష్టారాజ్యంగా విశ్వవిద్యాలయాల్ని వైఎస్ఆర్సీపీ అడ్డాగా మార్చి అక్కడ విశ్వవిద్యాలయాల్లో తరగతుల కన్నా కూడా మీ రాజకీయ తరగతులే, మీ రాజకీయ పార్టీల మీటింగ్లే ఎక్కువ జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా లేదా చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. మీ యొక్క ఉపకులపతులు ఎందుకు రాజీనామా చేశారో తెలుసా నీకు? మీ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి నిధుల్ని దుర్వినియోగం చేశారు. యూనివర్సిటీల్లో ప్రభుత్వం ఎటువంటి జీవో ఇవ్వకుండా అక్రమ నియామకాలు, ఎన్ఎంఆర్ పోస్టులు, అవుట్ సోర్సింగ్ పోస్టులు, కాంట్రాక్ట్ బేస్ పోస్టులు ఎవరినడిగి మీరు ఫిలప్ చేశారు? మీ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా? వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ఎక్కడ ఎంక్వైరీ వేస్తుందో, ఎక్కడ ఉపకులపతులుగా మేము జైలుకు వెళ్ళవలసి వస్తుందో అని భయపడి మాత్రమే మీరు పెట్టినటువంటి వీసీలు రిజైన్ చేశారన్నటువంటి విషయాన్ని మీరు గమనిస్తే మంచిదని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నా. ఇంకో విషయం తెచ్చాడు, నాకంటే విద్యార్థుల పట్ల బాధ్యత ఏ ఎమ్మెల్సీకి లేదు, నాకున్నటువంటి బాధ్యత విద్యార్థుల మీద ఎవరు కూడా లేదు. అసెంబ్లీలో నేను ఒక్కడనే ప్రశ్నిస్తున్నా. 6 లక్షలకు పైగా విద్యార్థులు, 33,000 మందికి పైగా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆయన బాధని నేను అడుగుతా ఉన్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఇవ్వవలసినటువంటి బకాయిలు 4,200 కోట్లకు పైగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని మీరు ఎందుకు ఇవ్వలేదు చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. మీరు ఇవ్వకపోగా మేము అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే 850 కోట్లకు పైగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తే మిగతా కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటే ప్రజల్లో మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి మీరు ప్రయత్నం చేయడం తగునా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడే నైతిక అర్హత నీకుందా చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. నీకున్నటువంటి కాలేజీల్లో ఒక్క విద్యార్థి ఫీజు కట్టకపోతే ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు సార్, ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు తీసుకోండి సార్, మాకు హాల్ టికెట్లు ఇవ్వండి సార్, మాకు సర్టిఫికేట్లు ఇవ్వండి సార్ అంటే ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు హాల్ టికెట్ ఇచ్చావా? ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు సర్టిఫికేట్లు ఇచ్చావా? నీ కాలేజీల్లో నువ్వు నిజాయితీగా విద్యార్థుల పట్ల ఈ రోజు ప్రభుత్వంలో అన్యాయం జరిగిపోతుంటే విద్యార్థులను ఆదుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఒక్క విద్యార్థికైనా స్కాలర్షిప్ రాలేదని చెప్పి టీసీలు ఇచ్చావా, లేకపోతే హాల్ టికెట్లు ఇచ్చావా చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీ ప్రభుత్వంలో ఆగినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు మాట్లాడకుండా మీరు వదిలేసినటువంటి అప్పుల్ని మేము ఇస్తా ఉంటే మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి నువ్వు అసెంబ్లీలో చేసినటువంటి ప్రయత్నం విఫలమైంది కాబట్టి నువ్వు మళ్ళా నెల్లూరుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నావు. మేము చెప్పింది నిజము, అసెంబ్లీలో మమ్మల్ని మాట్లాడనీయట్లేదు. ఎందుకు మాట్లాడినారు? శాసన మండలిలో సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ స్పీకర్ మాకివ్వట్లేదు అవకాశం, తెలుగుదేశం వాళ్ళకి పూర్తిగా అవకాశం మీకే ఇస్తా ఉన్నాడు. మీరు అబద్ధాలు చెప్పినా కూడా అరగంట అరగంట ఇస్తా ఉన్నాడు మీకు అవకాశం. మేము నిజంగా నిజాయితీ వాళ్ళు అడిగినటువంటి అబద్ధాలకి మేము నిజంగా సమాధానాలు చెప్తామయ్యా అన్నా కూడా ఆ స్పీకర్ మాకు అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం మీద నిందలేసేటప్పుడు, ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిజాలైతేనే మాట్లాడాలి. అబద్ధపు ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తే నీ అవినీతి అక్రమాల్ని, నీ విద్యా సంస్థలో జరిగినటువంటి అవినీతి అక్రమాల్ని అన్ని బయట పెడతాం. విద్యార్థుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉందా? ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా తలదించుకునేలాగా చేసింది నువ్వే. ఇంటర్మీడియట్ పేపర్ లీకేజీ కారకుడు ఎవడు? ఇంటర్మీడియట్ పేపరు లీకేజీ కారణమైనటువంటి విద్యా సంస్థ ఏది ఈ రాష్ట్రంలో? నీ కృష్ణ చైతన్య విద్యా సంస్థలు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నీ కృష్ణ చైతన్య విద్యా సంస్థల్లో డిగ్రీ కాలేజ్ పర్మిషన్ ఎక్కడుంది? మా ప్రభుత్వం నిజంగా ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం అయితే నీ డిగ్రీ కాలేజీకి, నీ పీజీ కాలేజీకి పర్మిషన్ ఎక్కడుంది? నువ్వు ఎక్కడ కళాశాల నడుపుతున్నావు? నీకు ఊరు బయట కాలేజీకి పర్మిషన్ ఉంటే నువ్వు తెచ్చి నెల్లూరు నగర బొడ్డులో విఆర్ కాలేజీని భ్రష్టు పట్టించి విఆర్ కాలేజీలో అడ్మిషన్ లేకుండా చేసి విఆర్ కాలేజీ మూత కారణమైంది నీ కృష్ణ చైతన్య కళాశాల కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజీకి అక్కడ పర్మిషన్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పీజీ కాలేజీకి అక్కడ పర్మిషన్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఈయన సేవకు మారిపోయారని చెప్పుకుంటుంటాడు బయట. ఈయన సేవ ఏంటంటే ఈ రోజు రెడ్ క్రాస్ లో ఏదైతే 2000 మందిని ఆయన విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ ని, విద్యార్థులను ఓట్లు రాయించుకోవడం, 1000 రూపాయలు కట్టి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడం, ఆయనే చైర్మన్. నేను కాబట్టి గెలిచాను. మీరు ఈ రోజు మిమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా, మీరు సిబిసిఐడి ఎంక్వైరీకి కానీ సిద్ధమైతే మీరు చైర్మన్ అయిన తర్వాత క్యాన్సర్ హాస్పిటల్లో కావచ్చు, రెడ్ క్రాస్ లో కావచ్చు, జరిగినటువంటి లావాదేవీల మీద మీరు సిబిసిఐడి ఎంక్వైరీ అడిగేదానికి సిద్ధంగా ఉన్నారా? నెక్స్ట్, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఉందో, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్, ఉన్న ఓట్లన్నింటిని కూడా రద్దు చేసి కొత్త ఓట్లు రాయించుకొని ఎలక్షన్ పోయినప్పుడు మీరు రాయించినటువంటి ఓట్లన్నీ కూడా నిజమైనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల ఓట్లే మీరు రాశారా? మీ కాలేజీలో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు కూడా ఉపాధ్యాయులుగా మీరు క్రోడీకరించి రాసి ఓట్లు వేయించుకున్నది నిజం కాదా? మీరు నిజంగా నిజాయితీగా ఓట్లు ఉన్నటువంటి ఓట్లతోనే ఎలక్షన్ పోలేక కొత్త ఉన్న ఓట్లను రద్దు చేసి కొత్త ఓట్లను మళ్ళీ రాయించుకొని బోగస్ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్సీ మీరు కాదా అని చెప్పి నేను చంద్రశేఖర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా, అసెంబ్లీలో మీరు లేవనెత్తవలసిన అంశం, మీరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరు ఈ రోజు టీటీసీలు కావచ్చు, అదేవిధంగా బిఎడ్ కావచ్చు చేసినటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు గవర్నమెంట్ లో టీచర్ పోస్ట్ వస్తే 1,00,000 రూపాయలు జీతం వస్తా ఉంటే మీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో 10,000 కూడా ఇవ్వట్లే. కానీ నిన్ను గెలిపించింది ఆ 10,000 తీసుకుంటున్నటువంటి ఉపాధ్యాయులు ఓట్లేసే. ఏ ఒక్క గవర్నమెంట్ ఉపాధ్యాయుడు నీకు ఓటేలా, నీకేసిందంతా ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులే. వాళ్ళకి 10,000 కూడా కనీస వేతనం రావట్లే. వాళ్ళ కనీస వేతనం కోసం మీరు పోరాటం చేయండి చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకొకటి, నెల్లూరులో నారాయణ గారి గురించి బురద జల్లే ప్రయత్నం విపరీతంగా చేస్తా ఉన్నాడు. మా నారాయణ గారు అధికారంలోకి వచ్చిన ఈ 9 నెలల్లో నెల్లూరు నగరంలో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్కులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మేము పార్కులను ఏ విధంగా అభివృద్ధి చేసాం, మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లన్నీ మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. రోడ్ల మీదకి వస్తే కదా మీకు తెలుస్తుంది. ఈ యొక్క నెల్లూరు నగరంలో 28 డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 10 ఏళ్లలో పార్టీ కోసం కష్టపడి ఈ రోజు ఒక్కరు కూడా బయటికి రావట్లేదంటే ఎందుకు రావట్లేదో ముందు దాన్ని ఆలోచించుకోండి అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. 10 ఏళ్లలో కార్యకర్తల కష్టాన్ని మీరు మింగేశారు. 10 ఏళ్లలో కార్యకర్తలు వాళ్ళ ఇల్లు అమ్ముకొని వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని పార్టీ కోసం కష్టపడ్డారు. అటువంటి కార్యకర్తల్ని మీరు ఈ రోజు పట్టించుకుంటా ఉన్నారా? 28 డివిజన్లో ఈ రోజు ఇళ్లలో ఉండి నష్టపోయినటువంటి కార్యకర్తలను రోడ్ల మీద తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేసే పరిస్థితి మీరు చేస్తా ఉన్నారా అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మీకోసం ఈ రోజు కూడా పార్టీలో నష్టపోయి ప్రెస్ మీట్లు పెట్టి మీకోసంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. పాపం నాగార్జున కావచ్చు, మల్లి నిర్మల కావచ్చు, కిషన్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకైనా మీరు కనీసం న్యాయం చేశారా? వాళ్ళకైనా మేము వాళ్ళ కుటుంబాల బాధ్యతలు మీరు తీసుకుంటున్నారా? వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు పట్టించుకుంటున్నారా? అదేం లేదు. 4 సంవత్సరాలు చూస్తా ఉన్నాడు చంద్రశేఖర్ రెడ్డి గారిని. నెల్లూరు నగరంలో 28 డివిజన్లో అతని కమిటీలు కూడా లేవు. సంవత్సరం అయింది తెలుగుదేశం అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సర కాలంలో ఆయన ఇన్ఛార్జిగా ఉండి 28 డివిజన్లో పట్టుమని 8 డివిజన్లో కూడా ద్వారా కమిటీలు వేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే పోతే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి ఏ విధంగా మనం ఆర్థిక సహాయం చేయాల్సి వస్తుందో అని భయపడిపోతా ఉన్నాడు. కానీ నారాయణ గారు అటు కాదు. మీరు బురద జల్లుతున్నటువంటి మంత్రి నారాయణ గారు అలా కాదు. సంవత్సరాన్ని 10 కోట్ల కార్యకర్తల సంక్షేమం కోసం ఏర్పాటు చేసి ఈ రోజు హాస్పిటల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తూ, మహిళలకు ఉపాధి కల్పిస్తూ, వాళ్ళకి ఈయనే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఉపాధి కల్పిస్తూ మహిళలకి, యువతకి, కార్యకర్తలకి అన్ని రకాల ఆర్థికంగా భరోసాగా ఉంటూ ఒకవైపు, రెండో వైపు నెల్లూరు నగర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణ గారు. ఆయన ఎక్కడ, మీరెక్కడ? ఆయన మీద మీరు విమర్శలు చేయడం, ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు మీ విమర్శల్ని, మీరు మాట్లాడే మాటల్ని. అదేవిధంగా ఈ మధ్య నారాయణ గారు అందుబాటులో లేనప్పుడు నెల్లూరు నగరంలో 28 డివిజన్లో ఉన్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నటువంటి వ్యక్తి విజయభాస్కర్ రెడ్డి గారు, విబిఆర్ గారు. ఆయన గురించి కూడా ఈరోజు కొంతమంది చేత సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయిస్తా ఉన్నాడు. మీకు తెలుసా, ఈరోజు నారాయణ గారు నెల్లూరు నగరంలో లేనప్పుడు ఏ మురికి ఎక్కడైనా ఏ వార్డులో ఏ ఇంట్లో ఫంక్షన్ జరిగినా, ఏ ఇంట్లో చిన్న ఆపద ఉన్నా, ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా, ఏ కార్యకర్త ఏ విధంగా నష్టపోయాడని చెప్పి ఆయనకి తెలిసినా వెంటనే ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకు భరోసా ఇస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నారాయణ గారి తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి గురించి కూడా నువ్వు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నావు. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మా ప్రభుత్వం మీద, మీరు మా నారాయణ గారి మీద, మీరు మా విజయభాస్కర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం, చేయించడం మానేసి ముందు మీరు మీ యొక్క పార్టీ కార్యకర్తలను పట్టించుకోండి. మీ యొక్క పార్టీ పరంగా 28 డివిజన్లో నష్టపోయినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకుల కుటుంబాలను ఆదుకోండి. మీరు కూడా వందల కోట్ల రూపాయలు ఈ రోజు విద్యా సంస్థల పేరుతోనో, రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతోనో, లేకపోతే షేర్ మార్కెట్ల పేరుతోనో సంవత్సరానికి సంపాదిస్తా ఉన్నావు కదా, దాంట్లో మినిమం 5 కోట్లైనా సంవత్సరానికి తీసి కార్యకర్తల కోసం ఖర్చు పెడతాను అని చెప్పగలవా చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారు అతని యొక్క నోటిని అదుపులో పెట్టుకొని అతను ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది. మా లోకేష్ గారి గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి, మా ప్రభుత్వం గురించి, మా నారాయణ గారి గురించి, మా విజయభాస్కర్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొకసారి మాట్లాడితే మాత్రం మీ యొక్క అవినీతులు అటు రెడ్ క్రాస్ కావచ్చు, అటు క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు, ఇటు మీ విద్యా సంస్థలు కావచ్చు, మీరు రాయించుకొని గెలిచినటువంటి ఉపాధ్యాయుల బోగస్ ఓట్ల మీద కావచ్చు, మీరు సిబిసిఐడి ఎంక్వైరీ మీరు అడగకపోతే మేము అడిగి వేయించి నీ అవినీతిని బయట పెట్టేదానికి తెలుగు యువత ఏ